హలో ఎవ్రీవన్, ఈ వీడియో ఒక బఫెలోకి సంబంధించిన మిల్కింగ్ వీడియో. ఈ వీడియోలో ఉన్న గేదె not for sale, అంటే సేల్ కోసం కాదు. ఎవరైనా సరే ఈ గేదె కోసం కాల్ చేయకండి. అంటే చాలామంది రైతులు మంచి రేట్ పెట్టి గేదెలు కొంటున్నారు. అదేవిధంగా ఆ గేదెలు దానా కూడా మంచిగా పెడుతున్నారు, కేర్ కూడా బాగా చేస్తున్నారు. అయినా ఆ గేదెలు తొందరగా సెట్ అవుతలేవు, అనుకున్న రేంజ్లో మిల్క్ ప్రొడక్షన్ చేస్తలేవు. మరి ఏ విధంగా మెయింటెనెన్స్ చేస్తే ఆ గేదెలు సెట్ అవుతాయి? నాకు తెలిసిన వరకు అయితే నేను ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నా. అంటే కొత్తగా డైరీ ఫామ్ చేసి ఎవరైతే స్టార్ట్ చేశారో వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సరే, పాత వాళ్ళైనా సరే మీకు నాలెడ్జ్ కోసం కావాలంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడొచ్చు. మీరు స్క్రీన్పై చూస్తున్న గేదె 12th మే అంటే మే 12 నాడు ఈవినింగ్ పూట ఈ గేదె అయింది. అప్పుడు నేను గుజరాత్లో ఉన్నా కాబట్టి ఈ గేదెకు సంబంధించిన డెలివరీ వీడియో నాకు 13th మే నాడు వచ్చింది వాట్సాప్లో. అయితే 14th మే నాడు మార్నింగ్ ఈ వీడియో డెలివరీకి సంబంధించిన షార్ట్ వీడియో నేను మన ఛానల్లో అప్లోడ్ చేసిన. ఎవరికైనా డౌట్ ఉంటే మీరు డేట్తో సహా అక్కడ ఈ వీడియో షార్ట్ వీడియో చూడొచ్చు. ఎందుకంటే ఈ గేదె ఈని ఈరోజు అంటే ఈరోజు 20th మే, మే 20 ఈ రోజుకి 8 రోజులు అవుతుంది. అయితే ఇన్న 8 రోజులకి ఈ గేదె ఎంత మిల్క్ ప్రొడక్షన్ చేస్తుంది అనేది మీరు ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మరి ఈ గేదె ఇంత తొందర ఎందుకు సెట్ అయింది, ఏ విధంగా మనం గేదెలను సెట్ చేసుకోవాలనే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంటే నాకు 100% నేను ఇలా నాకు మొత్తం తెలుసు అని నేను చెప్తానే, నాకు తెలిసిన వరకు అయితే ఈ గేదెను మేము ఇలా సెట్ చేసుకున్నామన్న ప్రాసెస్ అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తున్నా. గేదె తొందర పాల మీద రావాలంటే డెలివరీ టైంలో మెయిన్గా మనం తీసుకునే కేర్ అయితే చాలా ఇంపార్టెంట్. గేదె ఎప్పుడైతే డెలివరీ అవుతుందో దూడకు సంబంధించిన ముందు కాలు అంటే ఫ్రంట్ లెగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ముందు బయటకు వస్తాయి. ఆ తర్వాత తల వస్తుంది. ఆ పార్ట్ ఎప్పుడైతే బయటకు వస్తుందో చాలామంది రైతులు చేతులతో పట్టి బలవంతంగా లాగుతారు. అది చాలా తప్పు. అలా చేయడం వల్ల గేదెలకు చాలా పెయిన్స్ క్రియేట్ అవుతాయి. అందువల్ల గేదెలు తొందరగా సెట్ కావు. అదేవిధంగా దానివల్ల ఇంకో ప్రాబ్లం ఏంటంటే మాయా కాకుండా మాయకు సంబంధించిన తీగలు ఏవైతే ఉంటాయో అవి తెగిపోయి వస్తాయి దూడతో పాటు. దానివల్ల మిగిలిపోయిన గర్భసంచులు ఏవైతే తీగలు మిగిలిపోతాయో ఆ తీగలు అనేవి గర్భసంచులు చాలా వరకు ఇన్ఫెక్షన్ చేస్తాయి. ఆ ఇన్ఫెక్షన్ వల్ల ఏమైందంటే ఒకటైతే గేదెలు తొందరగా పాల మీదకి రావు. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే నెక్స్ట్ టైం ఆ గేదెలు తొందరగా హీట్ కూడా రావు. అందువల్ల గేదెలు ఎప్పుడైతే డెలివరీ అవుతాయో ఆ గేదె అంటే దూడకు సంబంధించిన కాలు ఎప్పుడైతే బయటకు వస్తాయో అవి వచ్చిన తర్వాత 20 మినిట్స్ కానీ ఒక హాఫ్ అన్ అవర్ వరకు అయినా సరే మనం వెయిట్ చేస్తే మంచిగా ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే గేదె డెలివరీ అయిన తర్వాత మాయా కరెక్ట్ పడాలి. మాయా పడకపోయినా సరే గర్భసంచిలో ఇన్ఫెక్షన్ అవుతుంది. దానివల్ల కూడా గేదెలు అనుకున్న వరకు అయితే మిల్క్ ప్రొడక్షన్ చేయవు. అదేవిధంగా గేదెలో ఇన్ఫెక్షన్ ఉంటే తొందరగా హిట్ రావు. అది కూడా సేమ్ ప్రాసెస్. అదే గేదె సరే గేదె ఈనింది, గేదె ఈనిన తర్వాత మాయ కూడా కరెక్ట్ పడ్డది. మరి ఆ తర్వాత ఇంకో కండిషన్ ఏంటంటే గేదె ఈనిన తర్వాత కూడా 10 నుంచి 15 రోజులు, కొన్ని గేదెలు వారం రోజుల వరకు అయితే మైల వేస్తాయి. అంటే మైల వేస్తాయి అంటే గేదెలకు రక్తంలా కారుతూ ఉంటుంది. ఆ రక్తం ఎంత కారితే అంత మంచిది, అంత క్లియర్గా గర్భసంచి క్లియర్ అవుతుంది.
కొన్ని గేదెలు ఈనిన తర్వాత మైలలు వేయవు, అంటే రక్తం కారదు. కారకపోతే గర్భసంచిలో అది మొత్తం ఉండి ఇన్ఫెక్షన్ లాగా అయి కొన్నిసార్లు వైట్ డిశ్చార్జ్ లాగా వస్తుంది బయట. అట్లాంటి కండిషన్లో అయితే గర్భసంచి క్లీన్ చేయాలి. మరి ఏ గేదెలు అయితే మైల వేయవో ఆ గేదెలకు ఏం కేర్ చేయాలంటే స్టార్టింగ్ అయితే బెల్లం తినిపిస్తే చాలా మంచిది. డైలీ ఒక పావు కిలో సరే, పావు కిలో వరకు బెల్లం తినిపించినా ఓకే, ఒక వారం రోజుల వరకు. కానీ ఆ మైల వేసే వరకు అయితే తినిపిస్తే మంచిది. కొన్ని గేదెలు ఏమో మైల బెల్లం డైరెక్ట్ తినవు, అంటే ముద్దకు ముద్ద బెల్లం పెడితే అవి తినవు. అలాంటి కండిషన్లో అయితే బెల్లం నీళ్ళలో కలిపి బెల్లం నీళ్ళు చేసి తపాలి. అలా అవి రెండు కాలం అది రెండు అంటే బెల్లం తింటలేవు, బెల్లం నీళ్ళు కూడా తాగుతలేవు అంటే మిశ్రీ ఉంటుంది, అంటే చక్కెర, అది కొంచెం లావు ఉంటుంది, రాయిలాగా లావు ఉంటుంది. ఆ చక్కెర అయినా సరే నీళ్ళలో కలిపి గేదెకు తాపించిన సేమ్ రిజల్ట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే సరే మీరు బెల్లం పెట్టరు, బెల్లం తినట్లే, బెల్లం నీళ్ళు కూడా తాగుతలేదు, మిశ్రీ నీళ్ళు కూడా తాగుతలేదు, అలాంటప్పుడు 250 ml వరకు ఆవు నూనె తాపినా అది మంచిగా రిజల్ట్ ఇస్తుంది. ఇలా అయితే ఈ మూడిట్లో ఏది చేసినా సరే మొత్తానికి మన ప్రాసెస్, మన టార్గెట్ ఏంటంటే గేదెలు మైల కంప్లీట్గా బయట మైల పడేయాలి, అదేవిధంగా గేదె యొక్క గర్భసంచి క్లీన్ కావాలి, అంతే. గర్భసంచి క్లీన్ అయిన తర్వాత గేదెలు కంపల్సరీ పాల మీదకి వస్తాయి. అదేవిధంగా గేదెలు ఈనిన తర్వాత పాలు పెరుగుతున్న కొద్దీ దానా కూడా మెల్లమెల్లగా దానా పెంచుకుంటూ పోవాలి. గేదె ఈనిన వారం రోజులు అయింది కదా అని ఒకటేసారి గేదె హైట్ పర్సన్ చూసి దానికి పూటకు 5 కిలోలు 6 కిలోలు దానా పెడితే అట్లా కూడా గ్యాస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. గేదె డే బై డే గేదెకి ఏ విధంగా అయితే పాలు పెరుగుతూ పోతాయో ఆ విధంగా డే బై డే గేదెకు మెల్లమెల్లగా దానా పెంచుకుంటూ పోతే అది మంచిది, అది కరెక్ట్ ప్రాసెస్. అలా కాకుండా ఒకటేసారి గేదెకు 5 కిలోలు 6 కిలోలు దానా పెడితే ఆ విధంగా కూడా గేదెలు తొందరగా గ్యాస్ అవుతుంది తప్ప మిల్క్ ప్రొడక్షన్ అయితే మంచి అనుకున్న రేంజ్లో కాదు. రైతులు చేసి ఇంకొక తప్పు ఏంటంటే వాళ్ళు కొత్తగా ఎవరైతే డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తారో వాళ్ళు కానీ, లేకుంటే అవగాహన ఎవరికైతే లేదో వాళ్ళు ఏం చేస్తారంటే పొద్దున్న నుంచి సాయంత్రం వరకు వాళ్ళకి టైం దొరికినప్పుడల్లా గేదెకు మేత వేస్తూనే ఉంటారు, అదేవిధంగా మేత వేస్తూనే ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే గేదెలు ప్రాపర్గా రెస్ట్ తీసుకోవు, ప్రాపర్గా నెమరేయవు. ఒక గేదె పొద్దున సాయంత్రం 2 పూటల మేత వేసినా సరిపోతుంది. కాకపోతే గేదె డే మొత్తం రెస్ట్ తీసుకోవడానికి అదేవిధంగా నెమరు వేయడానికి మనం టైం ఇవ్వాలి. అట్లా ఇస్తేనే ఎప్పుడైతే గేదెలు నెమరు వస్తాయో అప్పుడే మంచి స్టేజ్లో అనుకున్నంత మిల్క్ ప్రొడక్షన్ అవుతుంది. అంతేగాని డే మొత్తం మీరు మేత వేసుకుంటే ఆ గేదెలు తింటూనే ఉంటాయి, పెండ పెడుతూనే ఉంటాయి తప్ప మీరు అనుకున్న రిజల్ట్ అయితే మిల్క్ ప్రొడక్షన్ జరగదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే నాకు చాలామంది గేదెలు కొనడానికి నాతో వచ్చిన వాళ్ళకి అయినా సరే, నా కాల్ మీద ఎవరైతే మాట్లాడుతారో వాళ్ళకైనా సరే నేను అడుగుతా, అన్న మరి మీ ప్రాసెస్ ఏంటంటే డే మొత్తం మేము చాలా మేత వేస్తాం అన్న, డే మొత్తం వేస్తూనే ఉంటాం, అయినా సరే గేదెలు తింటూనే కానీ పాలిస్తూనే ఉంటారు. దానికి మెయిన్ రీజన్ ఇదే, మీరు డే మొత్తం మేత వేస్తే ఆ గేదెలు తింటూనే మేత కడుపు నిండా మేత తిని పెండ పెడితే తప్ప మీకు మిల్క్ అనుకున్న స్టేజ్లో అయితే మిల్క్ ప్రొడక్షన్ అయితే జరగదు. ఆ విషయాన్ని మీరు కరెక్ట్ గుర్తుపెట్టుకోవాలి.
ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం, మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోను లైక్, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ గేదె యొక్క ఈవినింగ్ టైం మిల్కింగ్ వీడియో అనేది 23rd మే నాడు మన ఛానల్లో అప్లోడ్ అవుతుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే రెగ్యులర్గా రెండు వీడియోలు అప్లోడ్ చేస్తే రెండు వీడియోల మధ్య వన్ డే గ్యాప్ ఉంటుంది. స్టార్టింగ్ నుంచి మన ఛానల్లో అదే ప్రాసెస్ ఉంది. రైట్, ఈ గేదె యొక్క మిల్కింగ్ కంప్లీట్ అయిపోయింది. ఈ గేదెకు రెండు పూటలు కలిపి ఇప్పటికి 17 లీటర్ పాలు ఉన్నాయి. అంటే గేదె ఈని ఓన్లీ 8 రోజులు అవుతుంది.